తప్పకుండా మీ రుణం తీర్చుకుంటా, తప్పకుండా మీ రుణం తీర్చుకుంటా. పెద్ద ఎత్తున ఘనంగా ఈరోజు నా బర్త్డే నిర్వహించిన నిర్వాహకులు మండల పార్టీకి గౌరవ పెద్దలు జడ్పీటీసీ శ్రీనాథ్ గారు, ఎంపీపీ చంద్రబాబు గారు, ఏఎంసీ చైర్మన్ పెద్దలు దుర్గేష్ గారు, టౌన్ ప్రెసిడెంట్ వీరనాయక్ గారు, చాలా ప్రేమతో ఇంత గొప్పగా చేసినందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు. తప్పకుండా మీ రుణం తీర్చుకుంటా, తప్పకుండా మీ రుణం తీర్చుకుంటా. ఇది ఒరిజినల్, వీళ్ళని కాపాడుకుంటా. కొంతమంది నేరాలు ఘోరాలు చేసిన వాళ్ళు కూడా బాగానే ఉండాలి. రాబోయే రోజుల్లో పదవుల మీద కూర్చొని. కాబట్టి దయచేసి అందరినీ ఇవాళ ఓడిపోయినందుకు నేను సంతోషిస్తున్నా. ఎందుకంటే ఎవరు మనకు నిజమైన నికాసు ముఖ్యమంత్రి అనేది చాలా అద్భుతంగా అర్థమైంది, ప్రభుత్వానికి కూడా అర్థమైంది, ప్రజలకు కూడా అర్థమైంది. ఎందుకంటే ఎవరు పని చేసే వాళ్ళు, ఎవరు పని చేయని వాళ్ళు, ఎందుకు మోసపోయాం, మాయ మాటలు, కాంగ్రెస్ వాళ్ళు మాయ మాటలు చెప్పారు. ఇవాళ మాయ మాటలకు మోసపోయాం. ఇవాళ తులం బంగారం అంటే మా ఆడపడుచులు 2500 ఇస్తామని చెప్పేశారు మహిళలకు. ఇవాళ ఆసరా పెన్షన్ 4000 ఇస్తామన్నారు. నా రైతు అన్నం పెట్టే రైతు ఇవాళ గోసపడుతున్నారు. కానీ ఈ రోజు వరకు కూడా అటు వర్షానికి పంచభూతాలకు భయపడి, ఇవాళ కాంగ్రెస్ వాళ్ళకు భయపడి ఆ పని చేయకుండా ఇవాళ రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అది మీరు అందరూ గమనిస్తున్నారు. కాబట్టి దయచేసి ఇవాళ సైనికులు మన దేశం కోసం ఎంతో మంది ప్రాణాలు అర్పించారు, వాళ్ళకు జోహార్లు అర్పించాలి. మనం ఇక్కడ నుంచి మౌనం ఒక్క సెకండ్, మనం ఒక నిమిషం మౌనం మనం చేస్తున్నా. ఎంతో మంది పాపం అమరవీరులు, మురళీ నాయక్ లాంటి వాళ్ళు చాలా మంది అమరులైనారు. వాళ్ళ కుటుంబాలు చల్లగా ఉండాలి, భగవంతుడు వాళ్ళకి చల్లగా ఉండాలి, శాంతిగా ఉండాలి అని చెప్పి.